హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేను మీకు ఒక సీక్రెట్ చెప్పబోతున్నాను. అదేంటో తెలుసా? మళ్ళీ మనం ఈరోజు నుండి ఇలా సీక్రెట్ బుక్ ఆడియోస్ ద్వారా కలుసుకోబోతున్నాం మాస్టర్స్. చాలా సంతోషంగా ఉంది. ముందుగా మన గురుమాత అయినటువంటి బ్రహ్మ విద్వన్మణి సరోజా మేడం గారికి, వినబోతున్న మీ అందరికీ నా హృదయపూర్వక ప్రణామాలు అర్పించుకుంటూ మీ గిరిజ. ఇక దీన్ని రెండు వేల పదిలో మంజుల్ పబ్లిషింగ్ హౌస్ ద్వారా తెలుగులోకి అనువదించబడింది ఫ్రెండ్స్. The secret రచయిత రోండా బర్న్. మరి ఆవిడ ఇలా చెప్తున్నారు, విందాం. ఒక గొప్ప రహస్యం తాలూకు భాగాలు ప్రాచీన కావ్యాల్లోనూ, సాహిత్యంలోనూ, ధార్మిక వేదాంత గ్రంథాల్లోనూ కొన్ని శతాబ్దాలుగా కనుగొనబడుతూనే ఉన్నాయి. ఆ రహస్యం యొక్క శకలాలన్నీ మొట్టమొదటిసారిగా ఒక చోట చేరి నమ్మశక్యం కాని ఒక కొత్త రూపంలో మన ముందుకు వస్తుంది. అది అనుభవించిన వారందరి జీవితాలను పూర్తిగా మార్చివేస్తుంది. ఈ పుస్తకంలో ఈ రహస్యాన్ని మీ జీవితంలోని ఒక్కొక్క అంశం, డబ్బు, ఆరోగ్యం, బాంధవ్యాలు, ఆనందం, ఆనందంలోనూ ఎలా ఉపయోగించుకోవచ్చో తెలుసుకుంటారు. వీటన్నింటిలోనూ ఇంకా ప్రపంచంతో మీరు జరిపే అన్యోన్య చర్యల్లోనూ దీని ఉపయోగాన్ని గ్రహిస్తారు. మీలో దాగి ఉండి ఇంతవరకు బయల్పడని శక్తిని అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. ఇలా బయల్పడిన దివ్య శక్తి మీ జీవితంలోని ప్రతి దశను ఆనందంతో నింపివేస్తుంది అంటూ రహస్యం అనే శీర్షిక గల ఈ పుస్తకంలో ఆధునిక కాలానికి చెందిన గురువుల జ్ఞానాన్ని పొందుపరచడమైనది. ఈ జ్ఞానాన్ని స్త్రీ పురుషులందరూ ఉపయోగించుకుని ఆరోగ్యాన్ని, సంపదని, ఆనందాన్ని చేజిక్కించుకున్నారు. ఈ రహస్యం యొక్క జ్ఞానాన్ని తమ జీవితాలకి అన్వయించుకుని తమ అద్భుతమైన కథల ద్వారా వాళ్ళు వ్యాధులను రూపుమాపటం ఎలాగో, అపరిమితమైన ధనాన్ని సంపాదించడం ఎలాగో, అవరోధాలని అధిగమించడం ఎలాగో, చాలామంది అసాధ్యమనే దాన్ని సాధించడం ఎలాగో మనకి తెలియచేస్తారు ఫ్రెండ్స్. ఇక మీరు జీవించి ఉన్నంతకాలం ఈ రహస్యం మీకు ప్రేమని, ఆనందాన్ని ప్రసాదించుగాక. ఈ ఉద్దేశంతోనే ఈ పుస్తకాన్ని మీకు ఈ లోకానికి అంకితమిస్తున్నాను అంటూ ఇక విషయ సూచకల సూచికలోకి వస్తే ఇందులో ఏమేమి అంశాలు ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం మాస్టర్స్. రహస్యం వెల్లడైంది, రహస్యం తేటపరచబడింది, రహస్యాన్ని ఎలా ఉపయోగించాలి, శక్తివంతమైన ప్రక్రియలు, ధనం తాలూకు రహస్యం, బాంధవ్యాల రహస్యం, ఆరోగ్య రహస్యం, ఈ లోకం తాలూకు రహస్యం, మీకోసం ఒక రహస్యం, జీవితం యొక్క రహస్యం, జీవిత చరిత్రలు అన్న అంశాలతో ఎంతో విజ్ఞానాన్ని మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు మాస్టర్స్.
ఇక ముందు మాటగా తెలుసుకుందాం. ఏడాది క్రితం నా జీవితం కుప్ప కూలిపోయింది. నేను విపరీతమైన అలసటికి గురయ్యేటంతగా శ్రమించాను. మా నాన్న హఠాత్తుగా చనిపోయాడు. నాతో పనిచేసే వారితోనూ నేను ప్రేమించే నా వాళ్లతోనూ నా సంబంధాలు గందరగోళంగా తయారయ్యాయి. నా ఆనాటి ఆ గొప్ప విషాదాన్నించి నాకు అతి గొప్ప బహుమతి లభించబోతుందని నాకు ఎంతమాత్రం తెలియలేదు. నాకు ఒక గొప్ప రహస్యం, జీవిత రహస్యం క్షణంసేపు గోచరించింది. అది నాకు నా కూతురు హేలీ ఇచ్చిన పుస్తకంలో దొరికింది. ఆ పుస్తకం వందేళ్ల క్రితంది. నేను రహస్యాన్ని చరిత్ర పుటల్లో వెతకడం ప్రారంభించాను. ఈ రహస్యాన్ని తెలుసుకున్న వాళ్ళందరినీ నేను నమ్మలేకపోయాను. వాళ్ళందరూ చరిత్రలో ప్రసిద్ధికెక్కిన వాళ్ళు. Plato, Shakespeare, Newton, Hugo, Beethoven, Lincoln, Emerson, Edison, Einstein మున్నగువారు. నమ్మకం కుదరక అందరికీ ఈ విషయం ఎందుకు తెలియదు అని అడిగాను. ఈ రహస్యాన్ని ప్రపంచంతో పంచుకోవాలన్న కోరిక నన్ను దహించి వేయసాగింది. అప్పుడు ఈనాడు బతికున్న వాళ్లలో ఈ రహస్యం తెలిసిన వాళ్ళెవరా అని వెతకడం మొదలుపెట్టాను. ఒక్కరొక్కరుగా వాళ్ళు బయటపడసాగారు. నేనొక అయస్కాంతంలా మారాను. నేను వెతకటం ప్రారంభించేసరికి ఒకరి తర్వాత ఒకరుగా జీవించి ఉన్న నిపుణులు నా వైపుకి ఆకర్షితులయ్యారు. నేనొక గురువుని కనుక్కోగానే ఆయన వల్ల మనో మరో గురువుతో పరిచయం కలిగేది. అలా ఒక చక్కటి గొలుసు కట్టు తయారైంది. నేను తప్పుదోవ పడితే మరేదో నా దృష్టిని మళ్లించి తన వైపుకు తిప్పుకునేది. అలా దృష్టి మళ్ళగానే మరో గొప్ప గురువు కనపడేవారు. నేను పొరపాటున ఇంటర్నెట్లో వెతికేటప్పుడు తప్పు లింకును ఒత్తితే నాకు ఒక అతి ముఖ్యమైన సమాచారాన్ని దారి తెరుచుకుంటుంది సమాచారానికి. కొద్ది వారాలలోనే నేను కొన్ని శతాబ్దాల కిందటి రహస్యాన్ని తెలుసుకోగలిగాను. అదేవిధంగా ఆధునిక కాలంలో ఈ రహస్యాన్ని కార్యాచరణలో పెడుతున్న వాళ్ళని కనుక్కున్నాను అంటూ ఈ రహస్యాన్ని ఒక సినిమాగా తీయాలి అన్న ఆలోచన నా మనసులో నాటుకుపోయింది. ఆ తరువాతి రెండు నెలల్లో మా సినిమా టీవీ నిర్మాతల బృందం ఈ రహస్యాన్ని గురించి తెలుసుకున్నారు. బృందంలోని ప్రతి ఒక్కరూ దాన్ని తెలుసుకోవడం తప్పనిసరి అయింది. ఎందుకంటే దాని గురించి తెలుసుకోకుండా మా ప్రయత్నాన్ని కొనసాగించడం అసంభవం అవుతుంది కదా. మా దగ్గర ఈ రహస్యాన్ని సినిమాగా తీసేందుకు ఏ ఒక్క గురువు అనుమతి లేదు. కానీ మాకు ఈ రహస్యం తెలుసు. అందుకే పూర్తి నమ్మకంతో నేను ఎక్కువ మంది గురువులున్న అమెరికాకి ఆస్ట్రేలియా నుంచి విమానంలో వెళ్ళాను. ఏడు వారాలలో the secret బృందం అమెరికా అంతటా ఉన్న యాభై ఐదు మంది గురువుల గురించి సినిమా తీశారు. అది నూట ఇరవై గంటల సినిమాగా రూపొందింది.
ఒక్కొక్క అడుగు ఒక్కొక్క ఊపిరిగా ముందుకెళ్ళి ఈ రహస్యం సాయంతో the secret అనే సినిమాను తయారు చేశాం. అన్నింటినీ అందరినీ అక్షరాలా మా వైపుకి ఆకట్టుకున్నాం. ఎనిమిది నెలల తరువాత the secret cinema విడుదలైంది. ఆ సినిమా ప్రపంచమంతటా విస్తరిస్తూ ఉంటే అనేక అద్భుతాల గురించి కథలు వెల్లువలుగా వచ్చిపడ్డాయి. దీర్ఘకాలం నుంచి ఉండిన నొప్పులు నయమయ్యాయని, నిస్పృహ తొలగిపోయిందని, రోగాలు తగ్గిపోయాయని జనం జనం ఉత్తరాలు రాశారు. ఇంకొకరు ప్రమాదంలో కాళ్ళు చేతులు విరిగి మంచం పట్టాక మొదటిసారి లేచి నడిచానని, చావు తప్పదని డాక్టర్లు ఆశ వదిలేక కోలుకుని లేచి తిరిగామని రాశారు. ఈ సినిమాలోని రహస్యాన్ని ఉపయోగించుకొని పెద్ద మొత్తాలని, ఎదురుచూడని చెక్కులని పోస్టు ద్వారా ఎలా పొందారో మాకు వివరంగా రాశారు. ఈ రహస్యం సాయంతో చాలామంది తమ గృహాల తమ గృహ జీవితాలను ఎంతో చక్కగా మలుచుకున్నారు. జీవిత భాగస్వామిని ఎలా ఎంచుకున్నారో, కార్లు, ఉద్యోగాలు, ప్రమోషన్లు ఎలా సంపాదించుకున్నారో ఈ రహస్యాన్ని అమలు చేసి కొన్ని రోజుల్లోనే తమ వ్యాపారాలలో ఎంత గొప్ప మార్పులని సాధించగలిగారో రాశారు. పిల్లలతో తమ సంబంధాలు ఒత్తిడికి గురైన సందర్భాలు ఎంత సులభంగా బాగుపడ్డాయో ఆ వివరాలు చదివి హృదయం నిండిపోయింది అంటున్నారు. మాకొచ్చిన అద్భుతమైన ప్రతిస్పందనల్లో రహస్యాన్ని ఉపయోగించుకొని తమకి ఇష్టమైన వాటిని సాధించుకున్న పిల్లల నుంచి వచ్చినవి అన్నింటికన్నా గొప్పగా అనిపించాయట. దీని సాయంతో వాళ్ళు మంచి మార్కులని, స్నేహితులని సంపాదించుకున్నారు. ఈ రహస్యం డాక్టర్లు తమకి తెలిసిన జ్ఞానాన్ని రోగులతో పంచుకునేందుకు ప్రేరణ కలగజేసింది. విశ్వవిద్యాలయాలు, పాఠశాలలు తమ విద్యార్థులతో తమ జ్ఞానాన్ని పంచుకున్నాయి. హెల్త్ క్లబ్బులు తమ వినియోగదారులకు ప్రేరణ కలిగించారు. అన్ని సంప్రదాయాలకి చెందిన చర్చిలు, ఆధ్యాత్మిక కేంద్రాలు తమ భక్తులకి జ్ఞానాన్ని పంచేందుకు ప్రేరేపించాయి. ప్రపంచమంతటా ఇళ్లలోనే రహస్యం పార్టీలు జరుగుతున్నాయి. వాటిల్లో జనం తమ కుటుంబ సభ్యులతో జ్ఞానాన్ని పంచుకుంటున్నారు. ఈ రహస్యం అన్ని రకాల వారిని ఆకర్షించడానికి పనికి వస్తుంది. ఒక ప్రత్యేకమైన ఈక దగ్గర నుంచి వంద లక్షల డాలర్ల దాకా ఇదంతా సినిమా విడుదలైన కొద్ది నెలల్లోనే సాధ్యమయ్యింది. The secret సృష్టించడంలో నా ఉద్దేశం ఈ లోకంలో ఉండే కోట్ల మంది జనానికి ఇది ఆనందాన్ని ఇవ్వడం. The secret బృందం ఆ ఉద్దేశం తాలూకు ఫలితాన్ని ప్రతిరోజు చూస్తుంది. ప్రపంచ దేశాలన్నింటి నుంచి అన్ని వయసుల వాళ్ళు, జాతుల వాళ్ళు the secret ద్వారా ఆనందాన్ని పొందినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ రాసిన ఉత్తరాలు వేల సంఖ్యలో మాకు అందుతున్నాయి.
అందుతూ ఉంటాయి. ఈ జ్ఞానం సాయంతో మీరు చేయలేని పనంటూ ఏది ఉండదు. మీరెవరు, ఎక్కడుంటారు అనే దానితో సంబంధం లేకుండా the secret మీకు ఏం కావాలనుకున్నా దాన్ని ఇవ్వగలదు అని చెప్తూ ఈ పుస్తకంలో ఇరవై నాలుగు మంది అద్భుతమైన గురువులని చిత్రించడం జరిగింది. వాళ్ళు చెప్పిన మాటల్ని అమెరికాలోని విభిన్న ప్రాంతాల్లో విభిన్న సమయాల్లో సినిమాగా తీశాం. అయినప్పటికీ వాళ్ళందరూ ఒకే కంఠంగా మాట్లాడారు. ఈ పుస్తకంలో రహస్యం గురించి గురువులు చెప్పిన మాటలున్నాయి. అంతేకాక ఈ రహస్యం గురించిన కథలు కార్యరూపంలో కూడా ఉన్నాయి. మీరు కలలు కన్న జీవితాన్ని జీవించేందుకు గాను నాకు తెలిసిన అన్ని సులభ మార్గాలని, చిట్కాలని, దగ్గరదారుల్ని మీతో పంచుకున్నాను. ఈ పుస్తకంలో మొదటి నుంచి చివరిదాకా కొన్ని చోట్ల మీరు అనే మాటని నేను పెద్ద అక్షరాల్లో చూపించానని మీరు గమనించగలరు. అలా చేయడానికి కారణం పాఠకులైన మీకు ఈ పుస్తకాన్ని నేను మీకోసమే రాశానన్న భావన కలగాలి అని, అలా అని మీరు తెలుసుకోవాలి అని మీరు మీరు అన్నప్పుడల్లా నేను మీతో వ్యక్తిగతంగా మాట్లాడుతున్నట్టే అనుకోండి. ఈ పుస్తకంలోని పుటలతో మీకు వ్యక్తిగత సంబంధం ఉందని అనిపించాలనేదే నా ఉద్దేశం. ఎందుకంటే ఈ రహస్యాన్ని నేను మీకోసమే సృష్టించాను అంటున్నారు. ఈ రహస్యాన్ని నేర్చుకునే ప్రక్రియలో మీరు ఇష్టపడే వ్యక్తిత్వాన్ని ఎలా అలవరుచుకోగలరో, మీ మనసుకు నచ్చే పని ఎలా చేయగలరో, మీరు ఇష్టపడే వస్తువును ఎలా పొందగలరో తెలుసుకుంటారు. నిజంగా మీరెవరో మీకు తెలియవస్తుంది. జీవితంలో మీకోసం వేచి ఉన్న దివ్యత్వం ఏమిటో మీరు తెలుసుకుంటారు అంటూ తెలియజేశారు ఫ్రెండ్స్. తిరిగి రేపటి రోజున మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. Okay, thank you, thank you, thank you.